ఎన్ని దానాలు చేసినా ఈ యొక్క కార్యక్రమం గొప్ప కార్యక్రమం. ఇది ఇంతటితో కాకుండా రేపు రాబో రోజులలో రైతులకు సంబంధించినటువంటి ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా తీసుకోవాలన్న ఆలోచనతో ఉన్నాం. అందరికీ అన్నం పెట్టేటటువంటి అన్నదాతలు మార్కెట్కి వచ్చినప్పుడు మరి ఖరీదైనటువంటి హోటల్ భోజనం చేసి, ఆరోగ్యంగా లేనటువంటి ఆ యొక్క భోజనాలు చేసి అనారోగ్యానికి గురయ్యేటటువంటి బదులు వారికి కూడా మంచి భోజనం అందించాలన్నటువంటి ఆలోచన భవిష్యత్తులో కూడా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఎవరు చేపట్టినా పాయల్ శంకర్ ఫౌండేషన్ తరఫున మాకు ఎంత శక్తి ఉంటే ఆ శక్తి కొలది మేము కూడా వెంట ఉండడానికి ప్రయత్నం చేస్తాం.